హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి బౌల్ తీసుకున్నానండి. ఒక టూ స్పూన్స్ గీ యాడ్ చేశానండి అందులో. నెక్స్ట్ ఒక హాఫ్ కిలో చికెన్ యూజ్ చేస్తున్నానండి నేను దమ్ బిర్యానీ చేయడానికి ఈరోజు. ఇందులోకి ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి, చికెన్కి సరిపడా. నెక్స్ట్ ఇందులో నేను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక వన్ స్పూన్ దాకా వేసానండి. నెక్స్ట్ ఇందులోకి పసుపు ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం మీడియం స్పైస్తో చేస్తున్నానండి. స్పైస్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో నేను రెండు స్పూన్ల ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో నాలుగు ముక్కలు దాల్చిన చెక్క యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో నాలుగు లవంగాలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో నాలుగు మిరియాలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో నాలుగు యాలుక్కాయలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ ఇందులో ఒక యాభై గ్రాములు పెరుగు తీసుకుంటున్నానండి నేను మ్యారినేట్ చేసుకోవడానికి చికెన్ని. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి నేను. బాగా పట్టించాలండి మసాలా అంతా చికెన్కి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుందండి చికెను. మసాలా అంతా పడుతుంది, టెండర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులో రెండు గ్రీన్ చిల్లీ, కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఒక ట్వంటీ మినిట్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుందండి ఫ్రిడ్జ్లో. నెక్స్ట్ నేను బ్రౌన్ ఆనియన్ చేసుకోవడానికి ప్యాన్ తీసుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. ఒక రెండు ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకున్నానండి నేను బ్రౌన్ ఆనియన్ చేసుకోవడానికి. స్లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి బ్రౌన్ ఆనియన్ని. స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ రెడీ అయిందండి. నెక్స్ట్ నేను బిర్యానీ రైస్ ఉడకబెట్టడానికి ప్యాన్ తీసుకున్నానండి. వాటర్ పెట్టుకున్నాను. నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు, నాలుగు యాలుక్కాయలు, స్టార్, జాపత్రి, బిర్యానీ ఆకు యాడ్ చేశానండి. బాగా మరిగించుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేశానండి. రెండు గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేశానండి. ఒక వన్ స్పూను గీ వేసి మరిగించుకోవాలండి వాటర్ని. ఇందులో కొత్తిమీర యాడ్ చేశానండి నేను. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. బాగా వాటర్ తెరలు కాగినాక మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలండి. నేను ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నానండి రైస్ని. రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకోవాలండి.
ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకంగానే రైస్ని మనం పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను బ్రౌన్ ఆనియన్ చేసుకున్న ఆయిల్ని కూడా చికెన్లో యాడ్ చేశానండి. బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో మనం సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. నేను మొత్తం రైస్ అంతా వేసుకుంటున్నాను. నేను కొత్తిమీరతో డెకరేట్ చేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువే పడుతుందండి కొత్తిమీర. నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్ కూడా గార్నిష్ చేసుకోవాలండి. నేను ఫ్రై చేసినంతా వేసుకున్నాను ఇందులోనే. చాలా బాగుంటుందండి టేస్ట్ అలా వేసుకోవడం వల్ల. నెక్స్ట్ నేను ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నానండి. ఒక ట్వంటీ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలండి మనం. నేను అల్యూమినియం ఫాయిల్ వాడుతున్నానండి క్లోజ్ చేసుకోవడానికి, దమ్ పెట్టుకోవడానికి. నెక్స్ట్ స్టీల్ మూత పెట్టి కవర్ చేసానండి. అల్యూమినియం ఫాయిల్ని అడ్జస్ట్ చేసుకోవాలండి టైట్గా, ఆవిరి బయటికి రాకుండా. ఒక ట్వంటీ మినిట్స్ స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి తర్వాత చూసుకోవచ్చు అండి, బిర్యానీ రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి పొడి పొడిగా. నేను ఎలాంటి రంగులు వాడలేదండి కలర్ కోసం కానీ టేస్ట్ కోసం కానీ ఏమి. చాలా బాగుంటుంది టేస్ట్, హోటల్ స్టైల్లోనే ఉంటుందండి టేస్ట్. మా పిల్లలకి చాలా ఇష్టం అండి, మా బాబుకు చాలా ఇష్టం. రైతాతో చాలా బాగుంటుందండి. పీసులు చాలా టెండర్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. Chicken dum biryani రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.